ఇప్పుడున్న ఆర్టిస్టులు కూడా తీసుకుంటే నైంటీ పర్సెంట్ చెన్నైనమ్మా, ఇంక్లూడింగ్ రామ్ చరణ్ కానివ్వండి, అల్లు అర్జున్ కానివ్వండి.
ఎస్.
అల్లు అర్జున్ కూడా మా డ్యాన్స్ క్లాసే, కళా మాస్టర్ క్లాస్ అని చెప్పి నడిగర్ సంఘం అంటారు.
ఓకే.
నడిగర్ సంఘం అని చెప్పేసి మనకు మా అసోసియేషన్ ఉంది కదా తమిళ్లో నడిగర్ సంఘం, దాంట్లోనే డ్యాన్స్ క్లాస్ ఉండేది, పెద్ద క్లాసు.
అవును. ఓకే.
అప్పట్లో హీరోగా కానీ హీరోయిన్గా కానీ క్యారెక్టర్ కానీ ఎవరికైనా కావాలంటే డైరెక్టర్ ప్రొడ్యూసర్ వచ్చి డ్యాన్స్ చేస్తుంటే పర్ఫామ్ చేస్తుంటే చూసి వాళ్ళని సెలెక్ట్ చేసుకునేవాళ్ళు, ఈ అబ్బాయి ఓకే, ఈ అమ్మాయి ఓకే.
మీకు అలాగే ఆఫర్ వచ్చిందా?
అలాగే ఆఫర్ వచ్చింది.
ఓకే.
ఫస్ట్ ఆఫరు భానుమతి రామకృష్ణ గారు చనిపోయారు కదా పెద్ద.
అవును.
ఊరికనే డ్యాన్స్ క్లాస్ చేరాను, సెకండ్ రోలో చేస్తున్నా, ఫస్ట్ రోలోకి వచ్చేవాడిని కాదు నేను, సెకండ్ రో చేస్తున్నా.
హ్మ్.
మొత్తం ఐదు ఐదు రోల్స్ ఉండే, పెద్ద బ్యాచ్ ఉండేవాళ్ళం.
ఓకే.
ఫస్ట్ రోలో వచ్చేసి డిస్కో శాంతి, మా haritha, Number one dancers అంతా ఫస్ట్ రోలో పెట్టేవాడు.
ఆ! okay.
సెకండ్లో నేను డ్యాన్స్ బాగానే చేస్తాను, ఎందుకు వాళ్ళతో పోటీ అని చెప్పి కొంచెం సెకండ్ రోకి వచ్చేవాడిని.
ఓకే.
నాకు వచ్చింది, ఆవిడ కూర్చుని ఉంది. అయ్యి భానుమతి గారు వచ్చారేంటి అనుకున్నా, అసలు పరిచయం లేదు ఏం లేదు.
హ్మ్.
ఆ అబ్బాయి బాగున్నాడు, అబ్బాయి కళ్ళు బాగున్నాయి, ఆ అబ్బాయిని పై రమ్మనండి అంది నన్ను చూసి.
ఓహ్!
ఇప్పుడు విక్రమ్ ఉన్నాడు అదే డ్యాన్స్ క్లాస్లో, దగ్గుబాటి రాజా, అరుణ్ పాండ్యన్, ఆమని, పెద్ద గ్యాంగ్ అది.
ఓకే. వీళ్ళంతా మీరందరూ కలిపి ఒక ఫ్రెండ్ సర్కిల్.
ఫ్రెండ్ సర్కిల్ ఏంట్రా అంటే ఏంట్రా బోల్డ్ అన్ని అన్ని ఏం చెప్పుకుంటాం.
ఏమన్నా చిలిపి పనులు చేసేవాళ్ళా? <laughs>
అయితే నన్ను ఫస్ట్ సెలెక్ట్ చేసింది, అందరికీ షాకు, ఇదేంట్రా ఎవరికి రాలేదు అవకాశం నీకు వచ్చిందని.
అంటే ఏ మాటకి ఆ మాట గాని సార్, వాళ్ళందరూ తక్కువేం కాదు. బట్ అందరితో కంపేర్ చేస్తే మీరెక్కువ అని చెప్పేసి ఆవిడ అనుకున్నారు.
అసలు అదొకటి భానుమతి గారు సెలెక్ట్ చేయటం అంటే ఏంటంటే, భానుమతి గారి గురించి వినే ఉంటారు మీరు, ఎన్టీ రామారావు గారితో అక్కినేని నాగేశ్వరరావు గారితో కూడా సినిమాలు తీసిన ఆవిడ, studio owner, music director, degree చదివింది, బిఏ ఆవిడ ఆ రోజుల్లో,
yeah! హ్మ్. ఆవిడంటే అందరికి ఒక రకమైన హడల్.
సింగర్, వాళ్ళ హస్బెండ్ పెద్ద డైరెక్టరు రామకృష్ణ,
రామకృష్ణ గారు.
వాళ్ళ బ్యానర్లోనే ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు యాక్ట్ చేశారు, కృష్ణ గారు యాక్ట్ చేశారు, సోనబాబు గారు అందరూ యాక్ట్ చేశారు.
అవును.
అప్పట్లో ఏంటంటే ఆవిడకు ఒక పేరు ఉండేది, ఆవిడ భుజం మీద చేసి కూడా ఎవరో హీరోస్ యాక్ట్ చేయలేదు అన్నది ఒక చిన్న ఇది ఉండేది. అంటే ఎక్కువ ఎక్స్పోజ్ చేయరు ఆవిడ, హీరోని చేతిలో వేయనివారు ఎక్కువ.
ఆ! ఆవిడ మీద చేయి వేసే ధైర్యం, ఆవిడతో ఎదురుగా వెళ్లి మాట్లాడాలంటేనే భయపడే పరిస్థితి.
అసలు అంత ఇది ఉన్న ఆవిడ వచ్చి నన్ను సెలెక్ట్ చేయింది చేసింది అనగానే ఇక నాకు అర్థం కాలే, నిజమా నన్నైనా రమ్మంటుందని కాసేపు కదల్లా నేను.
ఓకే.
నువ్వేరా బాబు రారా అంది.
హ్మ్.
అప్పుడు కానీ నాకు ఓ నన్నే పిలిచారని చెప్పి వెళ్ళి ఆవిడ దగ్గరికి కూర్చున్నా, కూర్చోబెట్టింది. స్టేజ్ అది చైర్స్ ఉంటాయి అన్నమాట, ఆడిటోరియం లాగా అది, డాన్స్ క్లాస్ స్టేజ్ చైర్స్.
హ్మ్.
వెళ్ళి చైర్స్లో కూర్చోబెట్టింది, కూర్చున్నాను. తర్వాత ఇంకొక అమ్మాయిని చూసింది, ఆ అమ్మాయి బాగుంది, చార్మిల అని, ప్రాణదాత అని చెప్పి నాగేశ్వరరావు గారు, హరీష్ కూడా చేశారు ఇక్కడ.
ఎవరో అమ్మాయి. నాగేశ్వరరావు గారు, హరీష్ గారు కాంబినేషన్‌లో కొన్ని మూవీస్ ఉన్నాయి.
రెండు రెండు మూవీస్ వచ్చినాయి, రెండో మూడు. దాంట్లో ఒక దాంట్లో హీరోయిన్ అమ్మాయి చార్మిల అని చెప్పేసి తమిళ్లో బాగా చేసింది, మలయాళం చేసింది.
ఓకే.
యాక్చువల్ మలయాళీ అమ్మాయి, తెల్లగా.
మలయాళీ అమ్మాయి. ఇంతకీ మీరిద్దరు కలిసి ఆవిడ దగ్గర ఏం చేశారు?
Hero heroines main first movie Bhanumathi గారిది, అదే నేను చెప్పొచ్చాను.
ఓహ్!
ఫస్ట్ నన్ను హీరోగా ఇంట్రడ్యూస్ చేసింది భానుమతి రామకృష్ణ గారు, భరణి పిక్చర్స్.
హ్మ్.
అదే బ్యానర్లో ఎన్టీ రామారావు గారి గారి దగ్గర నుంచి అక్కినేని నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ యాక్ట్ చేసిన బ్యానర్లో నేను ఒక హీరోని.
ఎంత అదృష్టం సార్.
ఎంతో అదృష్టం. లాస్ట్ ఇక నాదే హీరో. దాని తర్వాత ఆవిడ ప్రొడక్షన్ ఆపేశారు.
ఓకే.
అప్పటికే కొంచెం ఏజ్ ఆవిడ. నేను హీరోగా సెలెక్ట్ అవటం, దాంట్లో నెపోలియన్ అని చెప్పేసి ఐడియా ఉంటుంది మీకు.
నెపోలియన్ మన దశావతారం వీటిల్లో ఉంటారు కదా!
నాగార్జున గారితో హలో బ్రదర్లో కూడా విలను.
యెస్. తెలుసు.
అతను తమిళ్లో హీరో.
అక్కడ ఫ్లూటు, ఇక్కడేమో రాజు.
తమిళ్లో హీరో అయ్యాడు, ఎమ్మెల్యే చేశాడు, మినిస్టర్ అయ్యాడు.
Napoleon he is very talented.
అతను విలన్ నా సినిమాలో అప్పుడు. నెపోలియన్ విలను, మంచి మంచి కాస్టింగ్ పెట్టింది ఆ రోజు. ఇళయరాజా గారు మ్యూజిక్, అప్పట్లో టాప్ మోస్ట్ ఆయన ఇళయరాజా.
ఏ మూవీ సార్ అది?
పెద్దమ్మ అని చెప్పేసి పెరియమ్మ తమిళ్లో, తెలుగు తమిళ్, అసాధ్యురాలు తెలుగులో. యూట్యూబ్లో ఇప్పుడు కొట్టిన అసాధ్యురాలు అని కొడితే వచ్చేస్తుంది.
బ నేను ఇంటికి వెళ్ళగానే చూస్తా.
అసాధ్యురాలు కొట్టి
ఎంత మంచి అంటే ఇంత పెద్ద చిత్ర బృందం లైక్
అది మరి అదే చెప్పేదమ్మా, ఫస్ట్ ఏ బ్యాక్గ్రౌండ్ లేకోకుండా మంచి అవకాశాలు వచ్చినాయి.
ఆవిడకి మీ గురించి అప్పటికేం తెలీదు.
అస్సలు తెలియదు. తర్వాత అమ్మ
జస్ట్ ఒక డాన్స్ క్లాస్‌లో మిమ్మల్ని చూసి
వచ్చి సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళింది ఇంటికి. ఆవిడ దగ్గరే భోజనం చేయటం, దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ ఉన్నాను సినిమా స్టార్ట్ కావటానికి.
ఎలా ట్రీట్ చేసేవారు మిమ్మల్ని?
కొడుకులాగానే అందరూ కూడా భానుమతి కొడుకు అనుకునేవాళ్ళు నన్ను.
ఓకే.
అదొక పెద్ద విషయం.
మీ ఆహార్యం.
మొత్తం తెల్లగా ఆవిడ తెల్లగా, నేను తెల్లగా, ఆవిడకి నాకు రిజంబుల్స్ అయితే కలిసే భానుమతి గారి చిన్న కొడుకు అనుకుంటా అన్నట్టుగా పేరు వచ్చింది.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే నైట్ లేట్ అయిపోయేది. ఆవిడ సినిమాలన్నీ విహెచ్ఎస్ క్యాసెట్స్ అని చెప్పి ఉండే అప్పట్లో, బాక్స్ లాగా వచ్చేది వీడియోస్.
హ్మ్. అవును.
ఆవిడ పాత సినిమాలన్నీ కలిసి వేసి నాకు చూపించేది. అదే ప్రాక్టీస్ నాకు, సినిమా అంటే ఏంటి, ఎలా యాక్ట్ చేయాలి అంతే తప్పితే ఇన్స్టిట్యూట్ ఎక్కడ చేరలా నేను.
హ్మ్.
నేను చేరలా, haritha చేరలా, ravali చేరలా, నో ఇన్స్టిట్యూట్.
స్పెషల్‌గా యాక్టింగ్ క్లాసెస్ అనేవేం లేవు.
యాక్టింగ్ క్లాసెస్కి వెళ్ళింది లేదు.
అయినా గాని ముగ్గురు ఇంత దిగ్గజాలు.
ఓన్లీ టీవీ చూడటం, మూవీస్ చూడటం, అక్కడ నేర్చుకోవటం.
హ్మ్.
అయితే ఆవిడ మూవీస్ చూపించేది, లేట్ అయిపోయేది. తినరా అయ్యి అనేది, ప్యూర్ వెజ్ ఆవిడ తెలుసు, బ్రాహ్మణ్.
తెలుసు.
ఇక మా ఇంట్లో అంటారా నాన్ వెజ్. ఇక ఆవిడ దగ్గర ఉన్నసేపు నాన్ వెజ్ లేదు, ఏం లేదు, అన్నీ మర్చిపోయా. ఫ్రెండ్స్ లేరు, ఎవరు లేరు. ఇక ఆవిడ దగ్గరికి వెళ్ళి భోంచేయటం, ఆవిడ సినిమాలు చూడటం, అక్కడే పడుకోవటం.
హ్మ్. ఎంత అదృష్టవంతులు సార్ మీరు. అంత గొప్ప నటితో, అంత గొప్ప మనిషితో అంతకాలం స్పెండ్ చేయగలిగారు.
అదే అదే.
అండ్ ఇంకొకటేంటంటే అంతమంది మహామహులు యాక్ట్ చేసిన బ్యానర్‌లో మీరు యాక్ట్ చేయడం అనేది చిన్న విషయం కాదు.
అవును. అవునమ్మా, అవును.
ఆహ్, ప్లస్ ఆఖరి రోజుల్లో ఆవిడతో స్పెండ్ చేయడం. అంటే ఆ బ్యానర్ క్లోజ్ అయ్యే ముందర మీరు ఆవిడతో స్పెండ్ చేయడం.
అవును. అవును. అవును.
ఆల్‌మోస్ట్ ఆ మూవీ తర్వాత ఆవిడ కాలం చేసినట్టున్నారు కొద్ది కాలానికి.
కొద్ది కాలానికి సినిమాలు చేశారు. అప్పట్లోనే చామంతి, ప్రశాంత్ను, రోజా వీళ్ళందరూ ఆ సినిమానే లాస్ట్ అనుకుంటున్నా చామంతి.
హ్మ్.
దాని తర్వాత బామ్మ బాట బంగారు బాట కూడా అంతకు ముందే
మన ఆహ్, మన నెక్స్ట్ ఆవిడ చేసింది 'జగపతి బాబు' గారితో 'పెద్దరికం' మూవీ చేశారావిడ.
పెద్దరికం. ఎస్ ఎస్ అది లాస్ట్ మూవీ అనుకుంటున్నా.
'పెద్దరికం' మూవీ తర్వాత.
దాని తర్వాత కొంచెం సిక్ అయ్యారు.
హ్మ్.
అసలు బాగా పేపర్లో కూడా వచ్చింది, తమిళ పేపర్ మ్యాగజైన్స్ వాటిల్లో, పలానా భానుమతి రామకృష్ణ గారు అబ్బాయి విజయ్ అని అలా కూడా రాశారు చాలామంది.
ఓహ్! పోనీలెండి. అది కూడా ఒక రకమైన అదృష్టం కదా!
అదృష్టమా అది గుడ్ లక్ బ్యాడ్ లక్ అనేది నాకే అర్థం కాల.
ఎందుకు సార్?
ఆవిడ పక్కన చేరేసి కూర్చోబెట్టేది, కూర్చోనా అనేది, కూర్చునేవాడిని. దాసనారాయణరావు గారు, రామానాయుడు గారు, ఓం నమ శివాయ మన సుబ్బరామరెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చేవాళ్ళు భానుమతి గారి దగ్గరికి.
హ్మ్. ఓకే.
ఏ ఫంక్షన్ ఉన్నా ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి భానుమతి గారికి చెప్పాలి. పెద్ద ఆవిడ, అప్పుడున్న పెద్ద దిక్కు.
అవును.
రామారావు గారిని, నాగేశ్వరరావు గారిని అందరినీ కలిసి భానుమతి గారి దగ్గరికి వచ్చి, అమ్మ హీరోయిన్స్ అంటే ఆవిడే నెంబర్ వన్, ఆవిడ దగ్గరికి వచ్చి సజెషన్ తీసుకునేవాళ్ళు.
అవును.
వాళ్ళు రాగానే నాకు దడ, పెద్దోళ్ళు, ఒక పక్క దాసరి గారు, ఒక పక్క రామానాయుడు గారు, పెద్ద పెద్దలు వచ్చినప్పుడు లేచి కూర్చుని నుంచునేవాడిని చేతులు కట్టుకొని.
హ్మ్.
ఏ కూర్చోరా నాన్న అనేది.
హ్మ్.
నాకు అర్థమయ్యేది కాదు, పెద్దోళ్ళు వచ్చారు, నాకేంటి పెద్దోళ్ళు చూడంగానే సాష్టాంగ నమస్కారం.
హ్మ్. <chuckles> పైగా వాళ్ళు గొప్పవాళ్ళు కదా!
పెద్ద లెజెండ్స్ వాళ్ళు, ఈవిడ దగ్గరకు వచ్చి ఈవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకునేవాళ్ళు వాళ్ళు.
అబ్బా!
వచ్చేసి కాళ్ళ దగ్గర పడి నమస్కారం తీసుకునేవాళ్ళు. అది క్లియర్, అందరికి తెలిసిన విషయం.
చూసారా? అంత గొప్పవాళ్ళొచ్చి ఈవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంటే, ఆవిడ మీకు ఆవిడ పక్క స్థానం ఇచ్చారు.
నాకు ఇచ్చి కూర్చోమనేది వేరే, నుంచునుంటే నువ్వు నుంచుంటావేంటయ్యా కూర్చోరనేది.
ఎంత అదృష్టం చూడండి.
అదృష్టం అది, బ్యాడ్ లక్ గుడ్ లక్ నాకు అర్థం కాలేదని చెప్తున్నాను. ఏమైనా ప్రౌడ్ వచ్చిందా నాకేమన్నా?
హ్మ్.
ఆ పెద్దోళ్ళ ముందు కూర్చోమంటదేంటి ఈవిడ? వాళ్ళు ఒక పది నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతారు, పది నిమిషాలు నుంచుని ఉంటాను కదా, తెలియలే నాకు అది.
హ్మ్. సో, ఆవిడ మిమ్మల్ని చాలా దగ్గర మనిషని ట్రీట్ చేసారు.
దగ్గర మనిషి అని అంతే అలా ఫీల్ అయింది ఆవిడ.
కొడుకు అన్నట్లుగా. ఒక ఆర్టిస్ట్ లాగా ఒక ఆహ్, చూడలేదు మిమ్మల్ని అక్కడ.
తర్వాత చాలా సినిమాలు వచ్చినాయి. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే, వద్దు నాయనా చిన్న సినిమాలు చేస్తావు, చేయొద్దు నువ్వు, పెద్ద మూవీ చేద్దు కానీ మన సినిమా రిలీజ్ కానివ్వని చెప్పేసి ఆపేసింది.
మరి ఈ సినిమా తర్వాత మళ్ళీ?
ఆ సినిమా కూడా ఒక టూ ఇయర్స్ లేట్ చేసిందమ్మా ఆ టైంలో.
సినిమా కంప్లీట్ అయిపోయింది, ఫస్ట్ కాపీ వచ్చింది. అప్పట్లో సెవెంటీ ల్యాక్స్ చెప్పింది. అప్పట్లో సెవెంటీ ల్యాక్స్ అంటే పెద్ద సినిమాల రేంజ్.
డెబ్బై లక్షలు.
డెబ్బై లక్షలు చెప్పింది ఆ రోజున. సినిమా ఖర్చు పెట్టిందేమో ఇరవై లక్షలు ఎంతో. ఏ సినిమా అయినా పాతి లక్షలు అయిపోయేది ఆ రోజుల్లో. పాతిక ముప్పై లక్షలు అంటే పెద్ద బడ్జెట్. ఒక వన్ క్రోర్ అంటే చెప్పక్కర్లేదు, ఇప్పుడు ఐదు వందల కోట్లు ఎలాగో అప్పుడు వన్ క్రోర్. అయితే డెబ్బై లక్షలు అరవై ఐదు లక్షలు అలా బిజినెస్ పెట్టింది. ఇంకేమనంటే బయ్యర్స్ వాళ్ళు వచ్చినప్పుడు, ఎవరే మీ ఫాదర్స్ వచ్చి నా దగ్గర కూర్చునేవాళ్ళరా, నన్ను అడిగేవాళ్ళరా, బతిలాడేవాళ్ళరా, మీరేంట్రా అయ్యి అనేది వచ్చిన బయ్యర్స్ తోటి. నేను బ్లాక్ అండ్ వైట్ నుంచి ఉన్న హీరోయిన్ కదా, మీ ఫాదర్స్ అందరూ నాకు తెలిసిన వాళ్ళరా, మీరు వచ్చి ఏంట్రా నేను చెప్పింది ఏంట్రా ఏంటి, అరవై ఐదు లక్షలు రా నేనున్నాను రా దాంట్లో అనేది.
అవును,
ఆవిడ యాక్ట్ చేశారు.
ఆవిడ కూడా యాక్ట్ చేశారా?
యాక్ట్ చేశారు. ఆవిడ పాట పాడుకున్నారు. ఆవిడ పాట పాడిందే ఏ సినిమాలో ఆవిడ సాంగ్ పాడతారు, ఆవిడ పాడారు, ఆవిడ యాక్ట్ చేశారు.
అవును,
మా పెద్దమ్మ అంటే పెరియమ్మ అంటే పెద్దమ్మ, నాకు పెద్దమ్మ ఆవిడే ఆ సినిమా.
ఓకే.
నాకు మదర్ వచ్చేసి తూర్పు వెళ్ళే రైల్లో హీరోయిన్ ఉంది కదా, పాత సినిమా, ఆవిడ పేరు ఏదో ఉంది,
తూర్పు వెళ్ళే రైలు హీరోయిన్,
మొట్టాలన్నీ ఉంటాయి. ఆవిడ పేరు, చాలా సినిమాలు చేసిందండి ఆవిడ హీరోయిన్గా. ఆవిడ నా మదరు.
ఓకే.
ఆవిడకి అక్క క్యారెక్టర్ భానుమతి గారు అంటే నాకు పెద్దమ్మ. సినిమా టైటిలే పెద్దమ్మ అనమాట, పెరియమ్మ.
పెరియమ్మ.
తెలుగులోకి వచ్చేసరికి అసాధ్యురాలని మార్చుకున్నారు, అసాధ్యురాలని.
ఎలా ఆడింది ఆ మూవీ?
టూ ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఆ రోజు ఈ రోజు ఎలా ఉందో ఆ రోజు అంతే. టూ ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుంది ఇక అది ఇక ఫేడ్ అయినట్టే లెక్క. తర్వాత మళ్ళీ సినిమాలు చేసుకుంటూ వచ్చాను. ఫస్ట్ బిగినింగ్లో ఉన్నంత క్రేజ్ నాకు రాను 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 తగ్గుతూ వచ్చింది. ఇదేంటి ఇలా తగ్గింది అంటే టూ ఇయర్స్ ఏమి యాక్ట్ చేయకపోవటం వల్ల ఓన్లీ భానుమతి గారి సినిమా పెట్టుకుని కూర్చున్నా, ఇది రిలీజ్ అయితే చూద్దాంలని.
ఓకే.
ఆవిడ చెప్పిన మాటలు కూడా అవే. అదే చెప్పేది, బ్యాడ్ లక్ గుడ్ లక్ నాకే అర్థం కాలేదని.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.